ఇక శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం పెద్దలోగిడిలో పొగడివెల్లి గెడ్డకు గండిపడడంతో వందల ఎకరాల్లో వరి పంట నీట మునిగింది. మరోవైపు జిల్లా వ్యాప్తంగా వేల ఎకరాల్లో తీవ్ర పంట నష్టం జరిగింది. ఇక దీనిపై మరింత సమాచారం శ్రీకాకుళం నుంచి మా ప్రతినిధి పృథ్వీ అందిస్తారు. పృథ్వీ, చెప్పండి, అసలు అక్కడ పంట నష్టం ఏ విధంగా ఉంది, అలాగే అధికారులు ఎలాంటి భరోసా ఇస్తున్నారు రైతులకు?
యా ఇప్పుడే మనం చూసాము. అయితే నిన్న ఇన్ఛార్జ్ కలెక్టర్ ఫర్హాన్ అహ్మద్ ఖాన్ కూడా ఈ క్షేత్రస్థాయిలో ఈ వ్యవసాయ పొలాలు ఏవైతే నీట మునిగి ఉన్నాయో వాటిని స్వయంగా పరిశీలించి దానికి సరైన ఏదైతే ఉంటుందో హామీ ఇచ్చారు. అంటే ఖచ్చితంగా పంట నష్టాన్ని భరిస్తామని అయితే హామీ ఇచ్చారు. అయితే మొత్తంగా మనం చూసుకుంటే ఇప్పటికే జిల్లాలో మొత్తం రెండు వేల ఇరవై ఐదు హెక్టార్లో పంట అనేది దెబ్బతినడం మనం చూడొచ్చు. ముఖ్యంగా ఏంటంటే జిల్లాలోని పదమూడు మండలాల్లో అందులో నూట ఇరవై గ్రామాల్లో పంట పంట నష్టం బాగా సంభవించింది. ఇందులో మనం చూసుకుంటే మొత్తం దెబ్బతిన్న పంటల్లో రెండు వేల ఇరవై ఐదు హెక్టార్లలో చూసుకుంటే రెండు వేల ఇరవై ఒక్క హెక్టార్లు ఓన్లీ వరి పంట మాత్రమే ఉంది. ఐదు హెక్టార్లు మాత్రమే ఇతర పంటలు, అంటే ఈ ఉద్యాన పంటలు కానీ ఏవైనా వాణిజ్య పంటలు కానీ ఇవన్నీ కేవలం ఐదు హెక్టార్లోనే ఉన్నాయి. ముఖ్యంగా మేజర్గా దెబ్బతిన్నది మాత్రం వరి పంట అనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇందులో మనం చూసుకుంటే ఇచ్చాపురంలో బాగా ఇది ఎఫెక్ట్ అనేది చూపించింది. అందులో అత్యధికంగా ఒక వెయ్యి ఒక వంద పద్దెనిమిది హెక్టార్ల పంట నష్టం అనేది ఇచ్చాపురంలో జరిగింది. అక్కడ దాదాపుగా రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు అరవై మూడు మంది ఆ రైతులు ఏదైతే ఉన్నారో ప్రభావితం అయ్యారు. అయితే అలా చూసుకుంటే మనం పాతపట్నంలో చూసుకుంటే నూట అరవై ఎనిమిది హెక్టార్లు, అలాగే నందిగామ మండలంలో చూసుకుంటే నూట యాభై హెక్టార్లు, అలాగే వజ్రపుకొత్తూరు మండలం చూసుకుంటే రెండు వందల పదమూడు హెక్టార్లు, ఎచ్చెర్ల చూసుకుంటే ఆరు హెక్టార్లు. ఈ విధంగా ఈ పంట అనేది ఆ నష్టం అనేది జరిగింది. అయితే నిన్న ఏదైతే ఇన్ఛార్జ్ కలెక్టర్ ఉన్నారో క్షేత్రస్థాయిలో ఆయన మొత్తం తిరిగి ఏదైతే పంట నష్టం మే ముఖ్యంగా ఇచ్చాపురంలో తిరిగారు. ఆయన ఇచ్చాపురంలో పంట నష్టం ఏదైతే ఉందో అక్కడ తిరిగేసి ఆ ఆ వ్యవసాయ అధికారులు అడిగి ఎంత నష్టమైంది, దీనిపై ఒక సమగ్ర నివేదిక ప్రభుత్వాన్ని పంపుతాం, దీనిపై రావాల్సిన ఏదైతే ఆ వస్తుందో అది ఖచ్చితంగా రైతులకి నష్టం అనేది అందిస్తామని చెప్తున్నారు. గగన.
అయితే పంట నష్టంపై అసలు రైతులు ఏమని వాపోతున్నారు?
యా రైతులు ఏంటంటే ఇది ముఖ్యంగా గింజ వచ్చే దశలో ఉంది. ఏదైతే ఈ వరి పంట ముఖ్యంగా ఉందో, అంటే ఆరుగాలం పండించిన రైతు మరొక నెల రోజులు కానీ ఇరవై రోజుల నుంచి నెల రోజుల్లో పంట ఏదైతే చేతికొస్తుంది అనుకునే సమయంలో ఈ వర్షం ఏదైతే ఎఫెక్ట్ పడిందో ఆ మొత్తంగా చూసుకుంటే ఇది భారీ ఎఫెక్ట్ పడినట్టు చెప్తున్నాము. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నాం ఇప్పటికే నాలుగు వందల తొంభై ఒక్క మంది ఆ రైతులు ఏదైతే ఉన్నారో ఈ ఇచ్చాపురం ఈ సరౌండింగ్స్ లో వాళ్ళు ఇప్పటికే మన ఆ వైకే టీమ్ తో కూడా వారు తమ ఆవేదన ఇప్పటికే వ్యక్తం చేశారు. వారు ఏంటంటే ఇప్పటికే మా పంట మొత్తం మునిగిపోయింది, మా అసలు మాకు ఇప్పుడు ఆ దీన్ని ఎలాగైనా భర్తీ చేయాల్సిందే, మాకు గవర్నమెంట్ తరపు నుంచి సరైన న్యాయం కావాలని వారు ఇప్పటికే చెప్తున్నారు. గగన.
Yes, thank you for the update Prithvi.